శ్రీరాముడొచ్చే సంబరాలు తెచ్చే ఎంత వైభోగము కనరా. శంఖనాదాలే భజనగానాలే ధూపదీపాహారతులే.
నమస్కారం సార్, నేను శ్రీనివాస్ మాట్లాడుతున్నాను, శ్రీ ఆరో ప్రొడక్షన్స్ ప్రొడ్యూసర్. సో శ్రీ ఆరో ప్రొడక్షన్ అనేది జూన్ 2023కి 3 జూన్కి స్టార్ట్ అయింది. సో అప్పటి నుంచి కొంచెం హిందీ చేశాను. హిందీలో బిహారీ ఫోక్ సాంగ్స్ ఒక 8 చేశాను. తర్వాత తెలుగులో అవకాశం వచ్చింది నాకు. సో తెలుగులోని ఫస్ట్ సాంగ్ చేశాము అమ్మవారి పేరు మీద, మన దసరా సందర్భంగా డకరా డకరా సాంగ్ అని. అది మంచి రెస్పాన్స్ వచ్చింది. దాని తర్వాత మళ్ళీ ఒక లవ్ ఫెయిల్యూర్ సాంగ్ చేశాను, మన పండక్కి మాస్ సాంగ్ అని, అది కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి అనుకోకుండా ఆ రాముడే ఆశీర్వాదం ఇచ్చినట్టు, సో అయోధ్య రామ మందిరం డిక్లరేషన్ అయ్యింది కదా, మోదీజీ గారు చెప్పారు, మనకి తెలియపరిచారు. సో 22 జనవరికి 2024కి ఓపెనింగ్ సెరమనీ అని. దాని సందర్భంగా మనకి లాస్ట్ 1 వీక్ ముందు ఒక సాంగ్ వచ్చింది. ఇంత షార్ట్ నోటీస్లో శ్రీ ఆరో ప్రొడక్షన్ చేయగలదా లేదా అని చిన్న సందేహపడ్డాను. కానీ అభిషేక్ హీరో గారు, సో తను మా మేనేజర్ గారు భార్గవ్, వీళ్ళందరి సపోర్ట్ వల్ల నేను ముందుకు వచ్చాను చేద్దామనేసి. సో సాంగ్ ఆడియో రిలీజ్ అనేది నిన్న జరిగింది. వచ్చేనయ్య రామయ్య అని సాంగ్ టైటిల్ నిన్న ఛానల్ శ్రీ ఆరో ప్రొడక్షన్ త్రూగా రిలీజ్ చేయబడింది. సాంగ్ షూటింగ్ నడుస్తుంది. ఇంకా రేపు మొత్తం ఉదయం నుంచి సాయంత్రం వరకు షూటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. సో మోస్ట్ ప్రాబబ్లీ 19thకి రిలీజ్ చేయాలని చూస్తున్నాము. సో రాముడు అంటే మనకు తెలిసిందే. సో ఒక ఆదర్శ పురుషుడు అండ్ ఒక మంచి భర్త అండ్ ఒక మంచి అందముడు అనేసి. సో మా బ్యానర్కి, ఆ శ్రీఆర్ ప్రొడక్షన్స్కి ఆ సాంగ్ రావడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. సో అయోధ్య వెళ్ళే అదృష్టం అందరికీ రాదు. మేము వెళ్ళాలని ట్రై చేస్తున్నాం, కానీ ఆ రాముడు అది కుదరలేదు. కానీ ఆ రాముడే మాకు తనకి ఏదో చిన్న సేవ చేసుకునే అవకాశం ఇచ్చారు. ఈ పాట సందర్భంగా అతనికి డెడికేషన్ చేయాలని ఆశిస్తున్నాను. శ్రీ ఆరో ప్రొడక్షన్ త్రూగా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. హిందీలో కూడా చేస్తున్నాము. హిందీలో శ్రీ ఆరో ప్రొడక్షన్ ఛానల్ పేరు, తెలుగులోనే మంచి అభి ఆరో ట్యూన్స్ అని ఆ యూట్యూబ్ ఛానల్ ద్వారా రిలీజ్ చేస్తున్నాం. ఇది ఒక చిన్న ప్రయత్నం మాత్రమే. ఇంకా అందరూ ఆశీర్వాదం సపోర్ట్ ఉంటే ఇంకా వెబ్ సిరీస్ ప్లాన్ చేస్తున్నాం. వెబ్ సిరీస్ అండ్ ఇంకా టీవీ సీరియల్ కూడా ప్లాన్ చేస్తున్నాం. సో అందరూ ఆశీర్వాదం బ్లెస్సింగ్స్ మాకుంటే తప్పకుండా ముందుకు ఇంకా మంచి ప్రోడక్ట్ చేస్తామని ఆశిస్తున్నాను.
సో అందరికీ నమస్కారం. నేను అభిషేక్. ఈ యొక్క రాముడు సాంగ్లో మెయిన్ లీడ్ చేశాను. త్రూ ఈ శ్రీ ఆరో ప్రొడక్షన్స్ వాళ్ళు, ఇతను ప్రొడ్యూసర్. సో ఇది నాకు అవకాశంగా వచ్చింది. సో చాలా మంచిగా అనిపిస్తుంది యాజ్ ఏ రాముడు భక్తుడి కింద. సో ఈ రోల్ నేను ఈ సాంగ్లో చేస్తున్నాను.
నేను భార్గవ్ని. ఇది ఇప్పుడు రావు గారు మా ప్రొడ్యూసర్. ఇతని సపోర్ట్తో మేము ప్రీవియస్ సాంగ్స్ రిలీజ్ చేసాము. ఇప్పుడు వచ్చింది రాముడు కాన్సెప్ట్. ఇది వచ్చి మన అయోధ్య బేస్ మీద చేస్తున్నాం ఈ సాంగ్. అండ్ గోయింగ్ ఫార్వర్డ్ చాలా వెబ్ సిరీస్ అండ్ సిరీస్ కూడా ప్లాన్ చేస్తాం. మన దగ్గర మీ సపోర్ట్ కావాలి. డెఫినెట్గా సాంగ్ మంచి హిట్ అవుతుంది, ఎందుకంటే రాముడిది కాబట్టి అందరూ సపోర్ట్ చేస్తారు. సో వచ్చిన లైక్స్ అండ్ సబ్స్క్రైబ్స్ కూడా ఎక్కువ అవ్వాలి. We need support. Me support ఉంటే ఇంకా ఫర్దర్ చాలా సాంగ్స్ తీస్తాం మేము. Songs and web series, please bless us.